గ్రామ స్థాయిలో వైద్యం అందించడమే ప్రధాన అజెండాగా బిగ్ టీవీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా మెడికల్ క్యాంపులు విజయవంతంగా కొనసాగుతున్నాయి. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం పొట్లూరు గ్రామంలో బిగ్ టీవీ, శ్రీ దత్తా హాస్పిటల్ సంయుక్తంగా మెగా మెడికల్ క్యాంపును నిర్వహించారు. మెడికల్ క్యాంపునకు పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చారు. ఈ మెగా మెడికల్ క్యాంపులో సాధారణ పరీక్షలతో పాటు ఈసీజీ కూడా అందుబాటులో ఉండటంతో సౌకర్యంగా ఉందని గ్రామ ప్రజలు తెలిపారు. పొట్లూరు గ్రామంలో జరుగుతున్న big TV mega medical క్యాంప్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి అందిస్తారు.
ప్రస్తుతానికైతే మనం చూడొచ్చు, వరుసగా టెస్టులన్నీ కూడా జరిగిన తర్వాత ఎవరైతే ఈ సమస్య చెప్పుకోవడానికి వచ్చేటటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని డాక్టర్లు కూడా దగ్గరుండి కూడా పరీక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారి యొక్క సమస్యను కూడా వాళ్ళు తెలుసుకొని వారికి సంబంధించి వైద్యాన్ని అయితే వాళ్ళైతే చెప్తున్నటువంటి పరిస్థితులను ప్రస్తుతం వైద్యులతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. వారు ఏమేమి సమస్యలతో వస్తున్నారు, గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ పరీక్షలు ఏ విధంగా సాగుతున్నాయి అనేది. మేడం, ఈ మన మెగా క్యాంప్కి ఎట్లా ఎవరెవరు వస్తున్నారు, ఏమేమి సమస్యలతో వస్తున్నారు?
నమస్కారం అండి. ఇవాళ మన క్యాంప్కి వృద్ధులు వస్తున్నారు ఎక్కువగా. వాళ్ళ సమస్యలు body pains, sugar, BP main సమస్యలు ఇవి. కొందరికి తెలిసిన గుండె జబ్బులు ఉంటాయి. కొన్ని జబ్బులు ఎలా ఉంటాయంటే ఇటువంటి క్యాంప్స్లో బయటపడతాయి, వాళ్ళకి తెలవదు ఉందని. ఆ మెయిన్గా ఈ క్యాంప్స్ చేసే ఉద్దేశమే అది వాళ్ళకు.
అంటే ప్రధానంగా వచ్చేవాళ్ళు బీపీ ఎక్కువగా రావటం, షుగర్తో వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంతోపాటు గుండె పరీక్షలు కూడా జరుగుతున్నాయి. ఈ గుండె పరీక్షలకు వచ్చే వాళ్ళు గుండె ఎట్లాంటి పరిస్థితుల్లో వస్తున్నారు అంటే వాళ్ళకి తెలియదు, గ్యాస్ ట్రబుల్ లేకపోతే ఇక్కడ పెయిన్ వస్తుంది అక్కడ పెయిన్ వస్తుంది అంటారు.
అందుకనే మనము కొన్ని స్పెషలైజ్డ్ పరీక్షలు అనేవి ఉంటాయి, ఈసీజీ అని ఉంటుంది. అది చేయటం వల్ల అసలు ఎక్కడ ప్రాబ్లం ఎక్కడుందని తెలుస్తుంది. దాన్ని అనుసరించి మనం ఏం చేస్తామంటే మా హాస్పిటల్లో ఇంకా అధునాతన పరికరాలు, ఎక్విప్మెంట్ అన్నీ చాలా బాగున్నాయి. మన దగ్గరికి పేషెంట్ రావటము, వెంటనే ట్రీట్మెంట్ జరిగిపోవడం, దానివల్ల పేషెంట్కి వెల్ బీయింగ్ అనేది బాగుంటుంది, జీవన పరిస్థితి మెరుగుపడి బాగుంటారు పేషెంట్స్.
ప్రస్తుతం మనం టెస్టులు అంచెలంచెలుగా జరుగుతున్నాయి. వైద్యులు పరీక్షించిన తర్వాత మందులు పంపిణీ కూడా ఉందా?
ఉందండి, మందులు కూడా ఇచ్చి పంపిస్తున్నాం పేషెంట్.
ఎలాంటి వాటికి ఇస్తున్నాం మనం?
బీపీ, షుగరు, ఒళ్ళు నొప్పులు,
గ్యాస్కి సంబంధించి
గ్యాస్కు సంబంధించిన ట్యాబ్లెట్స్.
గైనకాలజీ సమస్యలతో కూడా వస్తున్నారా?
గైనిక్ సమస్యలతోటి ఎక్కువగా రావట్లేదు, కానీ నేను గైనకాలజిస్ట్ని కాబట్టి వాళ్ళలో అవేర్నెస్ అంటే వాళ్ళకు తెలియజేస్తున్నాను అనమాట. అమ్మ వయసుకు తగ్గట్టుగా కొన్ని ప్రాబ్లమ్స్ ఈ విధంగా రావచ్చు, జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళకు.
ప్రధానంగా గ్రామీణ మహిళలకి వాళ్ళ సమస్యలు తెలియవు, ఏదో విధంగా ఆ జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఈ మెడికల్ క్యాంపు ద్వారా జరిగేటటువంటి ప్రక్రియలో వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వనున్నాం మనం?
క్యాంప్స్ కండక్ట్ చేయటం వల్ల వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని పెంచి వాళ్ళు ట్రీట్మెంట్ సక్రమంగా తీసుకునేలాగా చేస్తామన్నమాట. అది కొన్ని పరీక్షలు కూడా ఉంటాయండి, ఆ పరీక్షలు కూడా నిర్వహిస్తాము. అవసరం అనుకుంటే లాప్రోస్కోపిక్ సర్జరీ, ఇంకా వేరే స్పెషలైజ్డ్ సర్జరీస్ కూడా చేస్తాం.
అంటే ఎక్కువగా గ్రామాల స్థాయిలో కూడా వెజీనా క్యాన్సర్లు బారిన పడటం, తీవ్రంగా అభివృద్ధి అది అయిన తర్వాతే వాళ్ళు వైద్యానికి వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాకపోతే అది చాలా ల్యాక్స్ ఆఫ్ రూపీస్ కూడా అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రస్తుతం ఈ క్యాంపులో ఎవరినన్నా అలా గుర్తించడం జరిగిందా?
ఈ క్యాంప్లో ఎవరు ఆ స్థితిలో అయితే రాలేదండి. చిన్న చిన్న సమస్యలతోటే వచ్చారు. నేను దాన్ని వాళ్ళకి ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నాం.
అంటే వీళ్ళకి ఈ స్థాయిలోనే కాదు, ఒకవేళ కొనసాగింపుగా ఉన్నప్పుడు హాస్పిటల్కి కూడా రమ్మని చెప్తున్నామా?
అవునండి, మా దగ్గర 24 గంటల అత్యవసర సేవలు కూడా జరుగుతాయి. అందుబాటులో ఉంటారు అక్కడ డాక్టర్లు కానీ పరీక్షలు కానీ ఏదైనా.
ఎంతమంది వచ్చి ఉంటారు మేడం సుమారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు 100 లోపు వచ్చి ఉంటారండి. ఇది ఒక అవకాశంగా తీసుకుని రావాలండి వాళ్ళు. ఎందుకంటే పెద్ద సిటీస్లోకి రావాలంటే వాళ్ళకి కుదరకపోవచ్చు. మేమే వాళ్ళ దగ్గరికి వచ్చాం సేవ చేయడానికి. ఇది ఒక అవకాశంగా తీసుకుని తప్పనిసరిగా రావాలి. ఇప్పుడు రాలేకపోయినా ఇంకా మళ్ళీ మళ్ళీ జరిగే క్యాంప్స్కి తప్పకుండా రావాలి.
ఇది ప్రధానంగా సమస్యలు అనేది కూడా గుర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ యొక్క అవకాశాన్ని, ఈ మెగా క్యాంపు ద్వారా జరుగుతున్నటువంటి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలనే విధంగా కూడా కోరుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఈ ఊరేనండి.
ఏంటి ప్రాబ్లం?
నాకు కొంచెం తలనొప్పిగా, గుండెలో నొప్పిగా ఉంటే చూయించుకుందామని వచ్చాను.
ఇక్కడ టెస్టులు
ఇంకా తీయలేదండి.
ఇట్లా మీ గ్రామానికే వచ్చి ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే పనులు మానుకొని అలా అక్కడికి వెళ్ళి చూయించుకునే కంటే ఇక్కడికే వచ్చి వైద్యం చేయాలంటే బాగుండిద్ది కదండి. ఏ ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు, గబానా పని మానేసి వెళ్ళకుండా ఉండాలనుకునే వాళ్ళకి అందరికీ బాగుండిద్ది కదా. అందుకని
పనులే కాదు, మీరు అక్కడికి వెళ్తే ఓపీ దగ్గర నుంచి అన్ని డబ్బులు కట్టాలి. ఇక్కడ అన్నీ ఫ్రీగానే చూస్తున్నారా?
ఫ్రీగానే చూస్తున్నారు. ఇప్పుడు ఓపీ 400, 300 అలా ఉంటుంది. మరి డాక్టర్ గారు చేసి చూడాలి అంటే టైం పడుతుంది. మరి ఈసీజీకి డబ్బులు కట్టాలి, మరి మందులకి డబ్బులు కట్టాలి. అవన్నీ ఫ్రీగానే చేస్తున్నారు కదా. అలాంటప్పుడు మరి మంచిగానే ఉన్నట్టే కదా. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తికి న్యాయం చేస్తున్నట్టే కదా. అదండి మాది.
మేము మా ఛానల్లో కూడా ఈ గ్రామానికి రావాలనే విధంగా కూడా చెప్పాము. ఇక్కడ దాకా వచ్చి మీ గ్రామంలో వైద్య పరీక్షలు జరగాలనే విధంగా కూడా మేము కోరాము.
మరి మీలాంటి వాళ్ళు ఉండబట్టే కదండి వాళ్ళు కూడా <laughs> చేయాలి అని అనుకునేది. అది
ఓకే, ఎలా మొత్తంగా ఆనందంగా ఉంది ఇక్కడ క్యాంపులు నిర్వహించి?
మాకైతే మంచిగానే ఉందండి. అది ఇంకా ఈసీజీ రావాలండి.
అయిపోయినాయా మీ పరీక్షలన్నీ? ప్రస్తుతానికైతే బీపీ అవి టెస్ట్ చేశారా?
బీపీ, షుగరు అన్నీ టెస్ట్ చేశారు. కొంచెం నాకు హెల్త్గా బాగోలేదని చెప్పేసి ఈసీజీ రాశారు.
వచ్చిన తర్వాత డాక్టర్ గారు పరిశీలించి చెప్తారు నాకు.
ఏమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇర్లపాడు అండి. మాది ఇర్లపాడు. నేను మోకాళ్ళు గురించి వచ్చాను. అందరూ చూశారు వాళ్ళు. ఇక్కడ ఈసీ కోసం ఉన్నా నేను. అన్నీ చక్కగా చూస్తున్నారు, బాగా చక్కగా ఉంది. అందరూ లేదండి, రూపాయి కూడా తీసుకోవట్లేదు ఎవరు.
డబ్బులు తీసుకుంటున్నారా?
అందరూ ముసలాం మొత్తగా అందరూ బాగా చూస్తున్నారు, బాగా చక్కగా చూస్తున్నారు, బాగానే ఉంది.
మీ ఊరు దాకే రావటం ఎట్లా అనిపిస్తుంది? మీ గ్రామంలోకి వచ్చి ఇట్లా మెడికల్ క్యాంపులు పెట్టడం?
చాలా చాలా సంతోషంగా అండి, బాగుందండి. చాలా సంతోషంగా అందరూ ముసలాం మొత్తం అందరూ హాస్పిటల్కి వెళ్ళాలంటే 2000 3000 అయితే కదండి. మరి ఏంది ఎక్కడ నుండి తీసుకొస్తారండి పనులు లేని రోజులు.
ఈసీజీ కోసం ఆగారా?
ఇది కోసం ఆగానండి నేను. అవునండి.
ఈసీజీ మామూలుగా బయట వెళ్ళాలంటే ప్రైవేట్ హాస్పిటల్లో 1000-2000 అవుతాయి.
1000 1500 అట్లా అయిద్ది. ఇంకా మందులు అవన్నీ ఓపీ ఎంత 3000 చిల్లర అయిద్ది. మరి మరి ఎవరికి ఉన్నాయంటండి.
వెళ్ళటానికి రావడానికి ఛార్జీలు.
మరి ఇక్కడ చక్కగా ఏ రూపాయి తీసుకోకుండా బాగా చక్కగా చేస్తున్నారు, అన్నీ అంతా బాగుంది. మాకైతే నచ్చింది ఇట్లాగా. అదండి.
మరి చెప్పండి, ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు మీ గ్రామం వాళ్ళు.
వస్తున్నారండి, మా ఊరోళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ పొట్లూరు గ్రామంలో కూడా అందరూ బాగా చక్కగా చేస్తున్నారు, బాగుంది. అందరూ చూయించుకుంటున్నారు. ముసలమ్మతక బాగుంది, చక్కగా ఉంది. ఈ పని అయితే మాకు బాగా నచ్చింది, బాగుంది.
ఓకే, ఇది కొంతమంది ఇక్కడ వైద్యం కోసం వచ్చిన వాళ్ళైతే తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం క్యాంప్ అయితే ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధానంగా వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా పరీక్షలు కూడా క్లియర్గా నిర్వహించి వారి యొక్క బాధలు, వాళ్ళ వచ్చినటువంటి సమస్యను గుర్తించేటటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, అంటే ఈ క్యాంప్కి వచ్చిన వాళ్ళకి ఏదైతే మొత్తం వైద్యం అంతా అయిపోయిన తర్వాత మందుల పంపిణీ కూడా జరుగుతుంది. మందులకు సంబంధించి క్యాంపులో ఉన్నటువంటి మందులు ఏదైతే అందుబాటులో ఉన్నాయో కాదు, క్లియర్గా వైద్యానికి సంబంధించి ఇంజక్షన్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం అంటే సమస్యను గుర్తించడంతో పాటు వారికి ప్రాథమికంగా కాదు కొంతమేర చికిత్స అందించేటటువంటి విధానం కూడా ఈ మెగా మెడికల్ క్యాంపు ద్వారా అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం బాబు దేని మీద వచ్చారు మీరు? సమస్య ఏంటి?
కొంచెం హార్ట్ నొప్పిగా ఉందని వచ్చాను.
ఎప్పటి నుంచి ఉంది అలా?
2 రోజుల నుంచి.
ఓకే, మీరు టెస్టులు చేశారా?
చేశారు.
డాక్టర్ చూసారా?
చూశారు.
ఏమని చెప్పారు?
అదే నార్మల్ నొప్పేలే, ఏం కాదు, ట్యాబ్లెట్లు ఆర్డర్.
ఇంజక్షన్ చేయించుకోమని చెప్పారా? ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇంజక్షన్ కూడా?
పర్లేదు, ఉచితంగా చేస్తున్నారు కదా. అంటే మనం ఇవన్నీ చేయించుకోవాలంటే
అంటే మీరు మామూలుగా ఊరు వెళ్ళాలిగా, ఎక్కడికి వెళ్ళాలి చూపించుకోవాలంటే?
వినుకొండ వెళ్ళాల్సింది, సిటీకి వెళ్ళాలి కదా.
అంటే 20 కిలోమీటర్లు వెళ్ళాలి.
వెళ్ళాలి, 20 కిలోమీటర్లు వెళ్ళాలా. ఇక్కడ పర్లే, ఫ్రీగా చూస్తున్నారంటే
ఇలాంటివి మళ్ళీ పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు.
బాగుంటుంది.